Welcome to Namitha news. సజావుగా పుంగనూరు మునిసిపల్ కౌన్సిల్ సమావేశం. కౌన్సిల్ ముందుంచిన అన్ని అంశాలను ఆమోదం తెలుపుతూ జాతర ఏర్పాట్లపై కౌన్సిల్లో చర్చ. పుంగనూరు మున్సిపాలిటీ కార్యాలయంలో కమిషనర్ ఆధ్వర్యంలో నేడు సాధారణ సమావేశం నిర్వహించిన చైర్మన్ ఆలయం బాషా, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు హాజరై కౌన్సిల్ ముందుంచిన అంశాలకు ఆమోదం తెలుపుతూ ఈ ఆర్థిక సంవత్సరం నిధులు ఉంటే పనులు కేటాయించి త్వర త్వరగా పనులు మొదలు పెట్టాలని, మార్చి నెలలో జరగనున్న జాతర ఏర్పాట్లపై సమీక్షలు చేయాలని సూచించిన కౌన్సిలర్లు.
ఏకగ్రీవంగా ఆమోదించిన గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తప్పు సార్, తప్పు సార్. వాళ్ళు ఇచ్చిన ఫోన్ నెంబర్ జనరేట్ వచ్చింది. దాంతోపాటు 22 మందికి కూడా మన వాళ్ళే ఫోన్ చేసి పిలిచారు.
కౌన్సిల్ సాధారణ సమావేశానికి హాజరైన వైస్ చైర్పర్సన్స్కి, అలాగే కమిషనర్ గారికి, మున్సిపల్ సిబ్బందికి, గౌరవ కౌన్సిల్ సభ్యులకి, కోఆప్షన్ సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఒకటో అంశం, పుంగనూరు పురపాలక సంఘ పరిధిలో 15వ ఆర్థిక సంఘ నిధుల నుండి దిగువ తెలిపిన పనులు చేపట్టుటకు ఈ కార్యాలయపు ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ నోటీస్ ROC number 202/2023/E1 తేదీ 17/12/24న ఆన్లైన్ ద్వారా ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్లు పిలువగా తేదీ 2/1/2025న రాబడిన ఆన్లైన్ టెండర్లు క్రింది విధముగా గలవు.
గారికి, మున్సిపల్ స్టాఫ్కి, పాత్రికేయులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ అజెండాను ఏకగ్రీవంగా ఆమోదిస్తున్నాం.
మన ఆంధ్ర రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలోనే ప్రతిష్టాత్మకంగా రేపు నెల 25, 26 తేదీలో గంగజాతర జరుగుతుంది. ఈ గంగజాతర ముందస్తు ఏర్పాట్ల కోసం మార్చి నెలలో మొదటి వారంలోనే అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేసి మన యొక్క గంగజాతర ఏర్పాట్లను విస్తృతంగా చేయడానికి మనమందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి సోని గారు కోరుకుంటున్నాను.